ఉపనిషత్ దర్శిని యాభై ప్రశ్నోపనిషత్తు తర్వాయి భాగం. ఆరవ ప్రశ్నగా భరద్వాజ కుమారుడైన సుకేశుడు పిప్పులాదుని సమీపించి, ఓ దేవర్షి, పూర్వం కోసలదేశ యువరాజు హిరణ్యనాభుడు నా దగ్గరకు వచ్చి, ఓ భరద్వాజ కుమార, పదహారు కళలతో ఉండే పురుషుడెవరో తెలుసా అని నన్ను ప్రశ్నించాడు. నాకు తెలియదని చెప్పాను. ఓ మహర్షి, నేను ఆ హిరణ్యనాభుడు నన్ను అడిగిన ప్రశ్ననే తిరిగి అడుగుతున్నాను. పదహారు అంగాలతో ఉన్న పురుషుడెవరు? అతడు ఎక్కడ ఉంటాడు? ఓ సౌమ్యుడా, నువ్వు అడిగిన మహాపురుషుడు ఎవరో కాదు, ఆత్మ పంచభూతాలు, పంచకర్మేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు మరియు మనసుతో కలిపిన పదహారు అంగాలు, షోడశ కళాప్రపూర్ణుడే ఆత్మ. ఆ ఆత్మ అనేది ఇక్కడ ఈ శరీరంలోనే ఉంది. ఆ ఆత్మ నుంచే పదహారు అంగాలు ఆవిర్భవించాయి. ఆత్మ ఒకరోజు ఇలా ఆలోచించి, ఈ దేహం తనకు నివాసయోగ్యంగా ఉందో లేదో, ఎవరు అక్కడి నుంచి బయటకు వస్తే తాను కూడా బయటకు రావాల్సి వస్తుందో అలాంటి ప్రాణాన్ని సృష్టించింది. ఆ ప్రాణం నుంచే బుద్ధి, ఆకాశం, వాయువు, జ్యోతి, నీరు, భూమి, ఇంద్రియాలు, మనస్సు, ఆహారం వంటివి ఆవిర్భవించాయి. ఆహారం నుంచి శక్తి, తపస్సు, మంత్రాలు, క్రియలు, అన్ని లోకాలు పుట్టాయి. వాటన్నిటికీ పేర్లు సృష్టింపబడ్డాయి. అవే పదహారు అంగాలు. అంటే ప్రాణము నుంచి ఈ పదహారు కళలు సృష్టించబడ్డాయి. సముద్రాభిముఖంగా ప్రవహించే నదులు సాగరాన్ని చేరి ఎలా తమ అస్తిత్వాన్ని కోల్పోతాయో, ఎలా సముద్రంగానే తయారవుతాయో, అలాగే పురుషాభిముఖంగా సాగే ప్రాణం దాని పదహారు కళలు పురుషుల్లోని అనగా ఆత్మలోని చేరి అందులోనే లయమైపోతున్నాయి, ఆత్మగానే పిలువబడుతున్నాయి. ఈ విధంగా ఆత్మ అమరమై పదహారు కళలు గలదానిగా వర్ధిల్లుతోంది. రథచక్రం యొక్క ఇరుసుకు మధ్యన ఉండే గుండెని ఆధారానికి బంధింపబడిన ఆకులలాగా ఈ పదహారు కళలు ఎవరిలో ప్రతిష్ఠింపబడి ఉన్నాయో ఆ జీవాత్మ కళలే లేని పురుషుల్లో చేరి అమృతుడవుతున్నాడు.
ఆ పురుషుని తెలుసుకోండి. అతని జ్ఞానం కలిగిన తర్వాత మృత్యువు మిమ్మల్ని బాధించదు. శిష్యులారా, ఎంతో గొప్పదైన ఆ పరబ్రహ్మ గురించి నాకు తెలిసినదే ఇదే. తపోజ్ఞాన సంపన్నుడైన పిప్పలాద మహర్షి ఎంతో నమ్రతగా శిష్యులకు ఆత్మజ్ఞానాన్ని బోధించాడు. ఈ విధంగా ప్రశ్నోపనిషత్తు ముగిస్తుంది. దీనిలో ఉన్న ఆరు ప్రశ్నలు ఆరు ఉపనిషత్తులతో సమానం. ప్రశ్నోపనిషత్తులోని ప్రశ్నలకు జవాబులు చాందోగ్యోపనిషత్తులోను బృహదారణ్యోపనిషత్తులోను చాలా విపులంగా విశ్లేషింపబడ్డాయి. ఋక్ యజుర్ సామగానాలకు ఓంకారానికి ఉండే సంబంధం మరింతగా విశదీకరింపబడింది. ప్రణవగానమును ఉద్గీతము అను పేరుతో వివరించారు. మా స్వామి జయతీర్థులు ఏమంటారంటే, దశోపనిషత్తుల్లోని ముఖ్యమైన విషయాలన్నీ ఇప్పటి వరకు మనం చదువుకున్న ఈశ, కేన, కఠ, మాండూక్య ప్రశ్నోపనిషత్తుల్లోనే, ఈ ఐదు ఉపనిషత్తుల్లోనే వస్తాయి. సశేషం.